తెలంగాణ రియల్ ఎస్టేట్ అంటే కొన్ని సంస్థలే ముందుకు గుర్తుకొస్తాయి. అయితే my home, రాజా పుష్ప, అలాగే ఫినిక్స్ ఇలా కొన్ని సంస్థలు గుత్తేధిపత్యంలా ఉంటాయి. ఇతర సంస్థలు కూడా ఉంటాయి. కానీ వాటిలోనూ బడా కంపెనీలకే పరోక్షంగా పెత్తనం ఉంటుంది. అందుకే బీఆర్ఎస్ హయాంలో ఎక్కడ వేలంపాట జరిగినా ఈ సంస్థలు రికార్డు స్థాయిలో ధరలు పెట్టి భూములు కొనుగోలు చేసేవి. అవి కాకపోతే అనుబంధ సంస్థలు కొనేవి. కానీ ఇప్పుడు జరుగుతున్న వేలాల్లో ఇక ఆ సంస్థల జాడ కనిపించడమే లేదు. కోకాపేటలో ఇటీవల 2 ప్లాట్లను కూడా వేలం వేశారు. ఒకటి వజ్రా కన్స్ట్రక్షన్ అనే సంస్థ దక్కించుకుంది, మరొకటి MSN reality దక్కించుకుంది. ఈ వజ్రా అనే సంస్థ బిగ్ లీగ్లోకి అడుగుపెట్టడం ఇదే మొదటిసారి. ఇక MSN reality గతంలో బీఆర్ఎస్ హయాంలోనూ భూములు దక్కించుకొని ఓ లగ్జరీ ప్రాజెక్టు ప్రారంభించింది. ఫార్మా రంగంలో మంచి పేరున్నటువంటి MSN సంస్థ అనుబంధ కంపెనీ MSN reality. ఈ సంస్థ యజమాని బీఆర్ఎస్ తరపున ఎంపీగా కూడా చేశారు. ఇప్పుడు పెద్దగా యాక్టివ్గా లేరు, కానీ భూములు మాత్రం సంస్థ తరఫున కొంటున్నారు. వేలంలో my home, Raja Pushpa సంస్థలు పోటీ పడినట్లుగా కనిపించడమే లేదు.